Hi, this is Priya. Welcome to V S three six nine News.
మిట్టకందల గ్రామంలో వాటర్ పైప్ లైన్లు ఎలా ఇస్తున్నారు? ఎండాకాలం నీటి కనెక్షన్స్ ఇవ్వమన్న గ్రామ పంచాయతీ సెక్రటరీ, మిట్టకందాల గ్రామ ప్రెసిడెంట్. మరి ఎండాకాలం ఇన్ని కనెక్షన్లు పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్ ఎలా ఇచ్చారు? నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందల గ్రామంలో V S three sixty nine T V అధినేత వి వెంకట శివుడు ఒక నెల క్రితం ఇల్లు పడిపోయింది, కొత్త ఇల్లు కట్టించుకోవాలి అని సచివాలయం దగ్గరికి వెళ్ళి నాకు నీటి కనెక్షన్ ఇవ్వండమ్మా అని అడగగా గ్రామ పంచాయతీ సెక్రటరీని, గ్రామ ప్రెసిడెంట్ను వారిరువురిని అడగగా గ్రామ సర్పంచ్, పంచాయతీ సెక్రటరీ ఎండాకాలము కనెక్షన్లు ఇవ్వడానికి కుదరదు అని చెప్పి కనెక్షన్లు ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఎస్సీ కాలనీలో రాముల దేవాలయం వద్ద నాలుగు కనెక్షన్లు ఇస్తున్నారు. నాకు ఇవ్వని కనెక్షన్ వారికి ఎలా ఇస్తున్నారు? మరి నీళ్ల ట్యాంకుకి వద్ద నుండి కిందికి వెళ్లే పైప్ లైన్కు కనెక్షన్లు ఇవ్వాలి. మరి వారు అక్కడ డైరెక్ట్ లైన్కి ఇస్తున్నారా లేక ఏ లైన్కు నాలుగు కనెక్షన్లు ఏ విధంగా ఇస్తున్నారు? మరి డైరెక్ట్ లైన్కు ఇస్తే ఊర్లో ఉండే ప్రజలు నీటి కష్టాలకు గురవ్వాల్సిందే. గ్రామ పంచాయతీ సెక్రటరీ కనెక్షన్లు ఏమన్నా అడగడానికి వెళ్ళిన ప్రజలతో చాలా నిష్ఠూరంగా మాట్లాడుతున్న వైనం. ఎవరు వెళ్ళినా పనులు సరిగ్గా జరగటం లేదు. కనుక పై అధికారులు స్పందించి తక్షణమే పంచాయతీ సెక్రటరీ, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ను తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది.
వచ్చిన వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఐదు వేలు అని చెప్తున్నా. అంతవరకు వస్తుంది. మనము దేంతో తోలాలి వాటర్? ఇప్పుడు అందరు వస్తున్నారు. నేను నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, నాకు ఏదైనా ఉంటే వర్షాకాలం వేసుకోండి అని చెప్తున్నా నేను.
ఇయ్యలేవు, వాళ్ళు లేరు. నేను
వర్షాకాలము నువ్వు వర్షాకాలం వేసుకో. ఒక ఎవరో మరి పేరు తెలియదు, ఐదు వేలు అని చెప్పిన.
ఎవరు
మీరు కూడా వస్తే చెప్పండి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, మేము వాటర్ తోలలేము, ఏమన్నా ఉంటే వర్షాకాలము పైప్ లైన్ వేసుకోండి అంటే ఇంటింటికి తిరిగి బ్లాక్ చేసి పడేస్తా అన్ని. ఏది దండో రేపిస్తా, లేదంటే మైక్ పెట్టించి తిప్పిస్తా. ఎవరైతే కుళాయి పన్ను కుళాయి పన్ను కట్టకుండా వాటర్ వేస్ట్ చేసుకుంటా అన్ని చేసినారంటే గ్రామ పంచాయతీ దానికి డిబ్బీ వేస్తుంది, వచ్చి గ్రామ పంచాయతీలో కట్టుకోండి అని చెప్పే అధికారం కూడా ఆఫ్ చేయడం.
లేదా అందుబాటులో లేవా?
లేవు, అందుబాటులో లేవు.
వచ్చి చూస్తా నీళ్ళు అందుబాటులో లేవా అంటున్నా.
అందుబాటులో ఉన్నాయని అవి మనం ఇడిచే టయానికల్లా వాళ్ళు అన్నీ పట్టుకుంటారు కదా.
ఎవరు పట్టుకున్నా కానీ ట్యాంకులో నీళ్ళు ఫుల్లుగా పెడతానే ఉండరు.
ఇప్పుడు అంటే మనకు ఇల్లు కట్టించుకోవడానికి కదా, ఇప్పుడు కట్టించుకోవడానికి మన అది మనకు లేకపోతే ఇబ్బంది.
నువ్వు కట్టించుకోవడానికి ఇప్పలే కదా ఇల్లు, ఇప్పలే కదా ఇల్లు.
ఆ?
మనము మనము ఇల్లు ఉంటేనే, అందులో జనాలు ఉంటేనే వాటర్ కనెక్షన్ ఇస్తాము.
ఈ రేపు ఒకటో తారీఖే మొదలు పెడుతున్నా
ఊకే ఇంటికి మేము కట్టించుకుంటాము అని అన్నదానికి ఇవ్వము. కరెంటు మీటర్ కూడా ఇవ్వము. ఇల్లు ఉంటేనే మన గ్రామం.
మేడం. అవి ఏమన్నా కొత్త కుళాయిలకు ఏమన్నా ఇస్తున్నారా కనెక్షన్?
ఇవ్వడం లేదన్నా.
మొన్న వాళ్ళ లాజరేసులు కొత్తది కనెక్షన్ ఇస్తున్నారు.
లాజరేస్ ఎవరన్నా?
ఈడ లాజరేసు చెన్నకేశవ స్వామి దేవాలయం.
మీ ఇంటి పన్ను చూపించండి.
ఇంటి పని చూపాను.
ఇంటి పన్ను ఉందా మీ దగ్గర?
ఇంటి పన్ను లేదు.
మరి లేకపోతే నేను ఎట్లిస్తాను? ఇంటి పన్ను లేకుండా ఇంటికి గుళ్ళాయి నేను ఎట్లిస్తాను కనెక్షన్?
సరే మేడం, వాళ్ళకు ఉందే, వాళ్ళకు ఇంటి పన్ను వాళ్ళకి ఉందే, వాళ్ళు తెచ్చిలే మేడం. వాళ్ళు
నువ్వు నన్ను అడగకూడదు అవన్నీ.
ఊరిదంటే మీరు మిమ్మల్ని అడగనీకనే మేము ఉండేది, మమ్మల్ని అడగనీకే మీరు ఉన్నారు.
మరి మీరు వాళ్ళ గురించి అడగడానికి మీరేమో
ఆవు మేడం, కొత్త కనెక్షన్ ఇచ్చినారు ఆడ దావీదులకు, వాళ్ళు మొన్న గుంజుకుంటున్నారు. ఏడంటే చెన్నకేశ్వరు కాడ అన్నా ఉన్నప్పుడు వాళ్ళకు ఉంది అని చెప్పు, లేదంటే వాళ్ళకు లేదు.
ఉండకుండా మిమ్మల్ని అడిగి నన్ను ఉండకుండా నిన్ను ఎందుకు రమ్మని చెప్తాను? నీకు కూడా ఇస్తానని చెప్పేదాన్ని కదా.
అదే మేము అడిగితేనేమో మొన్న అడిగితే ఎండల కాలం మేము కనెక్షన్ ఇయ్యమంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఎండల కాలం కూడా కనెక్షన్.
ఇంటి పన్ను లేకుండా అయితే నేను ఇవ్వడానికి లేదన్నా.
అది ఇంటి పన్నులు అంటే అవి ఎప్పుడో కట్టినారో లేదో ఇది.
నీటి పన్ను ఇంటి పన్ను అయితే ఉంది మేడం, కట్టినది. అది
మీరెవరు?
సుధానగర్ మేడం.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
కొన్ని ఇంటి పన్ను కట్టలేదు, అది దానికి పంచాయత్ సెక్రటరీ సంబంధం, అది రాజీ అలా అది అన్నారు.
ఏది పొజిషన్ సర్టిఫికేటా?
ఇంటి పన్ను దానికి.
మీరు ఫస్ట్ ఇంటి పన్ను చూపించండి. ఎవరి పేరు మీద ఉంది ఏంటి, మా దగ్గర రికార్డులో ఉందా లేదా చెక్ చేసుకోవాలి కదా. గతంలో ఎవరు ఏ పంచాయతీ సెక్రటరీ ఎట్లా చేసినారో తెలియదు. ఇప్పుడు అన్ని సమస్యలే. వాళ్ళలాగానే ఇవ్వమంటే ఇస్తా, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ చెల్లదని నా దగ్గరికి రాకూడదు, మళ్ళీ నన్ను అనకూడదు ఆ పంచాయతీ సెక్రటరీ చెల్లకుండా ఇచ్చిందని కూడా నన్ను అనకూడదు. వాళ్ళలాగానే ఇవ్వండి మేడం అంటే ఇస్తా.
ఇరవై అడుగులు ఉండదు.